అందరికీ నమస్తే. మీకు ఇక్కడ చిన్న చిన్న సందులు గుందులు కనబడుతున్నాయి కదా, చూడండి ఎంత సన్నగా ఉండే ఇండ్లు. అంటే రోడ్డు మధ్యలో రెండిండ్లకు మధ్యలో సౌల్ సిటీలో చాలా వరకు ఇదే విధంగా ఇల్లు ప్యాక్ అయి ఉంటాయి. నేను ఇప్పుడు మెట్రోలో ఇమ్మిగ్రేషన్ ఆఫీస్కి వర్క్ ఉంది, వెళ్తా ఉన్నా. చూడండి, ఈ ఇండ్లకు మధ్యనే మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది. కొరియాలో వేరే సిటీస్ ఏమో కానీ ఈ సౌల్ సిటీ మాత్రం చాలా ప్యాక్గా ఉంటుందన్నమాట. హౌస్ రెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి వేరే సిటీస్తో పోలిస్తే. చూడండి, ఇలా సందులు ఉన్నాయా, ఈ సందులోంచి ఇలా బయట వస్తానే మెట్రో స్టేషన్ ఉంటుంది మెయిన్ రోడ్డుకి. ఇదే లోపలికి ఎలివేటర్ పైకి వస్తుంది. నడుచుకొని కూడా కిందకి పోవచ్చు, కానీ నేను ఎలివేటర్ని ప్రిఫర్ చేస్తూ ఉంటా. రోడ్ అయితే పక్కనే ఉంటుంది. భూమి లోపల ఒకటో ఫ్లోర్కి పోలేను, మళ్ళీ కిందకి దిగి మళ్ళీ పోవాలా. ఇక్కడ మనము కార్డు ట్యాప్ చేయాల్సి వస్తుంది. ఇలా కార్డు ట్యాప్ చేస్తే డబ్బులు ఆటోమేటిక్గా కార్డులోంచి కట్ అయిపోతుంది. మనము ఈ మెట్రో స్టేషన్లో ఈ పక్క పోవాలన్నా ఆ పక్క పోవాలన్నా ముందే చూసుకొని మనము దిగాల్సి వస్తుంది. నేను ఇప్పుడు ఈ పక్క వెళ్ళాలి కాబట్టి ఇటు పక్క కిందకి దిగుతున్నా. ట్రైను ఇప్పుడే వచ్చినట్టుంది. కరెక్ట్గా లోపలికి ఎంటర్ అయ్యాను, క్లోజ్ అయిపోయింది. ప్రతి ఒక్క ట్రైన్లో కూడాను ఇలా అండర్ గ్రౌండ్ మెట్రో సిస్టమ్ యొక్క రూట్ మ్యాప్ అంతా ఈ విధంగా ఉంటుంది, కొరియాలోను అదేవిధంగా ఇంగ్లీష్లోను. చూడండి, నేను మీకు చాలాసార్లు చూపించింటాను. నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. 2 ట్రైన్లు మారాలా. ఇప్పుడు ఎక్కిన ట్రైన్ కాకుండా ఇంకా 2 ట్రైన్లో వెళ్ళి నేను ఇమ్మిగ్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడు నేను ఫస్ట్ ఎక్కిన ట్రైన్ దిగేశాను. ఇప్పుడు రెండో ట్రైన్ ఎక్కేటప్పుడు అదే రూట్లో ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఉంటాయన్నమాట. అంటే ఆల్ స్టాప్ ట్రైన్ కాకుండా ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంటుంది. అంటే ఈ లైన్ చాలా డిస్టెన్స్ ట్రావెల్ చేస్తుంది అనమాట. కాబట్టి యాక్చువల్గా ఈ లైన్ కూడా బిజీ లైన్ అనమాట, సౌల్ సిటీలో ఉన్నటువంటి మెట్రో ట్రైన్లో. కాబట్టి నేను ఇప్పుడు ఎక్స్ప్రెస్ ట్రైన్ క్యాచ్ చేసి నేను వెళ్తున్నాను.
ఇప్పుడు ఆల్ స్టాప్ ట్రైన్ వచ్చిందనమాట. పరిగెత్తుకుంటూ వచ్చాను, ఎక్స్ప్రెస్ ట్రైన్ ఏమో అని. కాదు, దీని వెనకాలనే ఎక్స్ప్రెస్ ట్రైన్ వస్తుంది, దాన్ని ఎక్కుతాను. ఇక్కడ చూడండి, గింపో ఎయిర్పోర్ట్కి పోయే డైరెక్షన్లో ఇప్పుడు నేను ట్రైన్ ఎక్కాలా. ఆ గ్రీన్ కలర్లో ఉంటే అన్ని స్టేషన్లు ఆగేది, ఇంకా రెడ్ కలర్ది రావాలా. దానికోసమే చాలామంది ఆగిపోయింటారు అనమాట ఈ ట్రైన్ ఎక్కకుండా. చూడండి, ఇప్పుడు నేను వచ్చిన ట్రైన్ ఇది. పైకి వచ్చి ఇక్కడికి వచ్చాను, ఈ ట్రైన్ క్యాచ్ చేయాలా. ఇక్కడ లాస్ట్ అండ్ ఫౌండ్ అని సెంటర్ ఒకటి ఉంది కదా, మనం ఏదైనా బ్యాగులు మర్చిపోయినా అనుకోండి ట్రైన్లో, మనము మళ్ళీ వాళ్ళకైనా ఫోన్ చేస్తే మన బ్యాగ్ని మనం తీసుకోవచ్చు. నేను ఇప్పటికైతే 2 సార్లు మా బ్యాగులు, ఒకసారి వేరే ఫ్రెండ్ యొక్క చాలా వాల్యుబుల్ మెటీరియల్ కూడా నేను కలెక్ట్ చేసుకున్నాను ఇలా లాస్ట్ అండ్ ఫౌండ్ సెంటర్కి వెళ్ళి. చూడండి, ఇప్పుడు ఎక్స్ప్రెస్ ట్రైన్ అనేది వస్తూ ఉంది, వెనకాల ఆగుతుంది కాబట్టి ఇక్కడ చూపిస్తుంది తెల్ల కలర్లో. ఇక్కడ నల్లగా ఉంది కాబట్టి ఇక్కడ ఆగదు, మళ్ళీ డైరెక్ట్గా నేను ఉన్న స్టాప్లో ఆగుతుంది. మనము త్వరగా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా ఎక్స్ప్రెస్ ట్రైన్ని ఈ లైన్లో మనము క్యాచ్ చేసామంటే కొద్దిగా టైం అనేది సేవ్ అవుతుంది. చూడండి, ఆ ట్రైన్ అక్కడ ఆగలేదు, ఆగకుండా ఇప్పుడు నేను ఉండే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. వచ్చింది ట్రైన్. ఇది గింపో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్తుంది అనమాట. సౌల్ సిటీలో ఇంకొక ఎయిర్పోర్ట్ ఉంది. ఇప్పుడున్న మెయిన్ ఎయిర్పోర్ట్ కట్టకముందు ఆ గింపో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఉండింది. ఇప్పుడు ఆ ఎయిర్పోర్ట్ వరకు ఈ ట్రైన్ వెళ్తుంది.
열차 출입문.
నేను అప్పుడే చెప్పాను కదా ఇది అన్ని స్టేషన్లోనూ ఆగదని. చూడండి, కొన్ని స్టేషన్లో ఆగకుండా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో. భలే ఉంది కదా, అన్ని స్టాపులు ఆగే ట్రైన్ ఒకటి, అదేవిధంగా ఎక్స్ప్రెస్ ట్రైన్ ఒకటి, అన్నీ ఒకే రూట్లో కోఆర్డినేట్ చేసి రన్ చేయడము. నేను ఇప్పుడు ఈ స్టాప్లో దిగేయాలా, మళ్ళీ ఇంకొక ట్రైన్ని క్యాచ్ చేయాలా. ఇంకా నేను మళ్ళీ ట్రాన్స్ఫర్ అవ్వాలా ఆ లైన్లోకి, ఇలా వెళ్ళాలి. ఆ ట్రైను అక్కడ పోతుందా, దాంట్లో దిగాను. మళ్ళీ ఇప్పుడు కిందకి వెళ్తున్నా ఇంకొక ట్రైన్ని క్యాచ్ చేయడానికి. మొబైల్లో అప్లికేషన్ ఉంటుంది, దాన్ని కొద్దిగా కేర్ఫుల్గా చూసుకొని ఇలా ట్రైన్లు మారినప్పుడు ఎక్కేయడమే. కొద్దిగా కన్ఫ్యూజ్ అయితే అప్పుడప్పుడు ట్రైన్లు మిస్ అయిపోతుంటారు అనమాట. ఇప్పుడు నేను ఈ కలర్ లైన్లోకి వచ్చాను అనమాట. ఇక్కడ ట్రైన్ని ఎక్కాల. ట్రైన్ అక్కడెక్కడో వస్తుంది, ఇంకా ఒక 3 స్టాప్లు వెనకాల. సీనియర్ సిటిజన్స్కి, ప్రెగ్నెంట్ ఉమెన్కి, స్టాల్ ఉన్న వాళ్ళకైతే ఇలా ఎలివేటర్లు అయితే ఉంటాయన్నమాట. కంఫర్ట్గా అయితే వీటిని మనము యూజ్ చేసుకోవచ్చు. ఇలా చిన్నపిల్లలకి నర్సింగ్ రూమ్ కూడా ఉంటాయి. అంటే డైపర్లు చేంజ్ చేయడానికి, పాలు ఇవ్వడానికి ఇలా సపరేట్గా ఒక ప్లేస్ ఉంటుంది. దాన్ని మనం చెక్ చేసుకొని వాటిని కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటికే నేను 2 ట్రైన్లు మారాను, ఇది మూడోది. ఈ ట్రైన్ కూడా వస్తుంది, వెనకాల స్టాప్లో ఉంది. ట్రైన్ వస్తుంది.
The train for Banghwa is approaching.
నేను ఇప్పుడు ఫైనల్గా ఈ స్టేషన్లో దిగేయాలి. ఇక్కడ ఇమ్మిగ్రేషన్ ఆఫీస్ ఉంది. ఇంకా ఇది ఫైనల్ అనమాట. నేను ఇక్కడ ఎగ్జిట్ అయిపోతున్నా. 400 ఓన్లు ఎక్స్ట్రాగా పడింది. ఇనిషియల్గా 1400 ఓన్లు పడింది, మళ్ళీ 400 ఓన్లు ఎక్స్ట్రా పడింది అనమాట. అంటే డిస్టెన్స్ అనేది ఎక్కువ ట్రావెల్ చేశాను. ఇక్కడ చూడండి, సబ్వే లోపల కూడా కూరగాయలు అమ్ముతున్నారు, ఫ్రూట్స్ అన్నీ. కూరగాయలు కాదు, ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. రెస్ట్ రూమ్స్ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటాయి. మెట్రో కిందకి దిగిన తర్వాత ఇలా షాపులు కూడా చాలా ఉంటాయి, ఏదైనా ఫుడ్ కోర్ట్స్. ఇప్పుడు నేను కింద నుంచి మళ్ళీ పైకి వెళ్తున్నా. నేను సౌలు ఇమ్మిగ్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలా. చూడండి, ఎగ్జిట్ 7లో ఉంది. ఇలా బేకరీ ఫుడ్ అయితే మెట్రో స్టేషన్లో చాలానే ఉంటుంది. ఎగ్జిట్ 7 వచ్చిందను ఇక్కడ ఉంది కుడి పక్కకి. ఇలా ఎస్కలేటర్స్ ఉంటాయి ప్రతి ఒక్క ఎగ్జిట్లో కూడా. భూమిలో నుంచి బయట వచ్చేస్తున్నా. సుమారుగా ఒక గంట టైం పట్టింది. చూడండి, మెట్రో నుంచి బయట వస్తే స్కూటర్లు, కార్లు లేవు, సైకిళ్ళు ఉన్నాయి దిక్కులేనన్నీ పొడుగునావే సైకిళ్ళు. ఇప్పుడు నేను మెట్రో నుంచి బయట వచ్చేసాను కదా, మళ్ళీ ఒక 30 నిమిషాల లోపల మళ్ళీ బస్ ఎక్కే అనుకోండి, ఇదే డబ్బుతో నేను ట్రావెల్ చేయొచ్చు. అంటే మనం వెళ్ళాల్సిన ప్లేస్కి బస్సు ఉంటే ఆ బస్సుని ఇలా బస్సులో కార్డ్ ట్యాప్ చేసామంటే మళ్ళీ అదే డబ్బుతోనే, అంటే ఇప్పుడు వరకు ఎంత కట్ ఉంటుందో అంతే అవుతుందన్నమాట. మళ్ళీ కిలోమీటర్ పెరిగే కొద్దీ కొద్దిగా యాడ్ అవుతూ వస్తుంది. చూడండి ఎన్ని సైకిళ్ళు ఉన్నాయో, కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఇంటి దగ్గర నుంచి మనం బస్సు కూడా రావచ్చు, కానీ అది ఎక్కడెక్కడో పోయి ట్రాఫిక్ ఎక్కువ లేట్ అవుతుంది. బట్ మెట్రో ఎక్కామనుకోండి టైం సేవ్ అవుతుంది. ఒక దెబ్బకు మనం రావాల్సిన ప్లేస్కి కరెక్ట్ టైంకి దిగేయచ్చు. ఇలా సౌల్ సిటీలో మనము ఎక్కడికైనా కూడా ఈ మెట్రో ట్రైన్లో వెళ్ళిపోవచ్చు. మెట్రోపాలిటన్ ఏరియా కూడా బాగా ఎక్స్పాండ్ అయిపోయింది అనమాట ఈ అండర్ గ్రౌండ్ మెట్రో సిస్టమ్. ట్రైన్లో వెళ్ళేటప్పుడు చాలామంది కార్డులే వాడతారనమాట. కొన్ని టీ మనీ కార్డ్స్ ఉంటాయి, వాటిలో మనీ రీఛార్జ్ చేసుకుంటారు. లేదంటే క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి, క్రెడిట్ కార్డ్ని డైరెక్ట్గా ట్యాప్ చేస్తుంటారు, మంత్లీ బిల్లు వచ్చేస్తుంటుంది. చూడండి, మెయిన్ రోడ్కి పక్కన ఎంత స్పేస్ ఉందో, సైకిల్ తొక్కేదానికి సరిపోతుంది, నడిచేదానికి అయితే ఇంకా చాలా బాగుంటుంది.
ఇలా ఎక్కడ చూసినా కూడా ఇంత రోడ్డు అనేది ఖచ్చితంగా ఉంటుంది. పక్కనే మళ్ళీ షాపులు ఉంటాయి. నో ఐడియా పిజ్జా అంట మళ్ళీ, అందుకే పేరు. నేను ఇమ్మిగ్రేషన్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసాను. అక్కడ ఉంటుంది ఆ బిల్డింగ్ వెనక. ఇక్కడ చూడండి, బిల్డింగ్ ఎంత బాగుందో చూడడానికి. మేబీ బుద్ధా టెంపుల్ ఉండొచ్చు లోపల. ఇంకా పైన శాంసంగ్ మొత్తం చూడండి, కొరియా వాళ్ళది ఏదో ఆఫీస్ ఉన్నట్టుంది వాళ్ళది. నేను రోడ్డు క్రాస్ చేసి అవతలకి వెళ్ళాలా. ఇక్కడ మన ఇండియా ఫ్లాగ్ ఉంటుంది చూడండి. ఇక్కడ ఏదో బిల్డింగ్ ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ నమస్తే అని రాశారు. వచ్చేసాను ఇమిగ్రేషన్ ఆఫీస్ దగ్గరికి. చూడండి, సౌల్ ఇమ్మిగ్రేషన్ ఆఫీస్ అదంతా చూసుకొని మళ్ళీ బయలుదేరుతా. ఒక 30 నిమిషాల్లో పని అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నా. ఇంకెట్లాగ వచ్చాను కదా, మన ఇండియన్ గ్రాసరీ షాప్ దగ్గరికి వెళ్ళి కొన్ని సరుకులు కావాలా తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను. ఇప్పుడు ఇంకో రూట్లో వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్తాను. ఇమ్మిగ్రేషన్ ఆఫీస్కి వచ్చిన రూట్ కాకుండా వేరే రూట్లో వెళ్తాను. ఇక్కడ నుంచి ఆ ఫుడ్ స్టోర్ వచ్చి 30 నిమిషాలు మెట్రోలో, ఇతేవాన్లో ఉంటుంది. ట్రైన్ వస్తుంది. నేను ఈ భోగి దగ్గర ఎక్కితే నెక్స్ట్ ట్రైన్కి ట్రాన్స్ఫర్ దగ్గర అనమాట. కాబట్టి యాప్లో చూసుకొని కరెక్ట్గా ఈ భోగి దగ్గర ఎక్కుతున్నా. అంటే ఎలివేటర్ దగ్గరగా ఉంటుంది, ఎలివేటర్ కానీ ఎస్కలేటర్ కానీ, అందుకు ఇక్కడ ఎక్కుతున్నాను. అండర్గ్రౌండ్లో మనం మెట్రో లోపలికి వచ్చేసిన తర్వాత ఎక్కడ చూసినా ఇట్లే ఉంటుంది భూమి లోపల. ఆఫీస్ అవర్స్లో అయితే కొద్దిగా బిజీగా ఉంటుందన్నమాట. ఆ టైం కాకుండా మనము ఏదైనా పని ఉన్నప్పుడు ఇలా మెట్రోకి రావాలా. తెల్లవారుజామున 9 గంటల మధ్యలో అయితే బాగా బిజీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఎయిర్పోర్ట్ రైలు కూడా కనెక్ట్ అవుతుందన్నమాట నేను ఇప్పుడున్న పాయింట్లో. రకరకాల రూట్లు ఉంటాయి కదా, ఆ రూట్లో ఏ స్టేషన్ దగ్గర ఏదైనా ఫేమస్ ప్లేస్ ఉంటే వాటికి ఇన్ఫర్మేషన్ కూడా ఆ విధంగా చూపించింటారు. ఇంకా ఇతేవానికి వచ్చేసాను. కొద్దిగా ముందరకు పోతే అక్కడ ఇంటర్నేషనల్ ఫుడ్ స్టోర్ ఒకటి ఉంది, మార్ట్ ఒక ఎదురు కనబడుతూ ఉంటుంది అది. ఇది ఖాళీగా ఉంది, ఎవరు లేరు.
ఇంకొంతసేపు అయినాక జనాలు పెరుగుతారు. ఇప్పుడు టైం మధ్యాహ్నం 3:30 అవుతుంది. ఈ బండి చూడండి భలే ఉంది. ఇంకా లోపలికి వచ్చాను. మన మసాలాలన్నీ దండిగా ఉంటాయి ఇక్కడ. యాక్చువల్గా నాకు టైం లేదు, త్వరగా మళ్ళీ బయలుదేరాల కాబట్టి మెయిన్గా కావాల్సినవి తీసుకొని వెళ్ళిపోతా. దీని వెనకాల ఎక్స్పైరీ డేట్ ఎక్కడైనా ఉంటే చూసి 2026 వరకు ఉంది. రెండు మూడు తీసుకున్నా. ఇక్కడ హల్దీరామ్స్ వాళ్ళవి కొన్ని ఉంటాయి. ఈ మధ్య వెళ్ళ కూడా తగ్గించేశారు. ఇది తీయగా ఉంటుంది. మామూలుగా మన సౌత్ ఇండియన్ మిక్చర్ ఒకటి ఉండాల, అవి లేవు. ఇంకా ఇది తీయగా ఉంటుందండి ఇది. మిగతావన్నీ అయిపోయినాయి. ఇంక వేరే అంతా ఏమన్నాయి కంపెనీలు. ఓహోహో, అంతే. వేరే బ్రాండ్ ఉంటే వీటిని తీసుకున్నా ఒక 4. మల్టీ గ్రెయిన్ గోధుమ పిండి ఒకటి తీసుకుంటున్నా, పిలుసుగారు ఇది. ఇంకా అన్నీ తీసుకున్నాను. ఈ బ్యాగ్లోనే పిల్స్బరీ ఆటా కూడా 5 కేజీలు పెట్టేశాను, పట్టిపోయింది. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నా. వెళ్ళి మా పాపను మళ్ళీ స్కూల్లో రిసీవ్ చేసుకోవాలా. సాయంత్రం 5 గంటల లోపలైతే మనం ఎక్స్ట్రా మనీ పే చేయవసరం లేదు. మళ్ళీ 5 గంటల పైన అయితే వాళ్ళు గంటకు మళ్ళీ అమౌంట్ అనేది ఎక్స్ట్రాగా మంత్ ఎండ్లో వేస్తారు. ఈ ఇతేవాన్ ఏరియా అనేది లేట్ నైట్ పార్టీలకి, పబ్బులకి బాగా ఫేమస్ అనమాట. చాలా ఉంటాయి. ఫారినర్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఇక రీసెంట్గానే ప్యూర్ వెజ్ అనేటువంటి శరవణ భవన్ ఓపెన్ చేశారు. చూపిస్తాను చూడండి, అక్కడ కనబడుతుంది ఆ సందులో పైన అక్కడ ఉంది చూడండి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, బట్ మా ఫ్రెండ్స్ వెళ్ళారు, బాగానే ఉందని చెప్పారు. జస్ట్ ఈ మెట్రో ఎగ్జిట్కి పక్కనే ఉంటుంది. సరుకులు తీసుకొని మళ్ళీ పరిగెత్తా మెట్రోలోకి పోతా ఉన్నా. ఇలా మెట్రో అనేది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మనం సౌల్ సిటీలో ఎక్కడికైనా కూడాను ఓపిక ఉంటే బాగా తిరిగేయచ్చు. ట్రైన్లో ఇంటికి వెళ్తున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు 2 ట్రైన్లు మారాలా. ఇది కూడా దగ్గర దగ్గర గంట సేపు పడుతుంది. వచ్చేటప్పుడు గంట పట్టింది ఇమిగ్రేషన్ ఆఫీస్కి. మళ్ళీ వేరే దారిలో ఈ ఫుడ్ స్టోర్కి వచ్చి సరుకులు తీసుకొని మళ్ళీ ఇంకా వేరే దారిలో ఇంటికి వెళ్తున్నాను. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా. టైం ఇప్పుడు 4 అవుతుంది. ఇంకా ఆఫీస్ అవర్స్ అవ్వలేదన్నమాట. సాయంత్రము ఆఫీసులో అయిపోయినాయంటే బాగా బిజీ అయిపోతాయి మెట్రో అంతా కూడాను. షాప్లో తీసుకున్న సరుకులన్నీ 51,000 కొరియన్ వోన్లు అయినాయి. అంటే దగ్గర దగ్గరగా 3,000 రూపాయలు. ఇంకా ఈ ట్రైన్ వచ్చింది, లోపల సీట్ దొరికితే పర్లే.
లేదు, ఇంకో ట్రైన్కి మారుతున్నాను. ఇక్కడ కొద్దిగా ఎక్కువగా ఉన్నారు జనాలు ఈ స్టేషన్లో. ట్రైన్ లోపల హీటర్ ఆన్ చేసింటారు కాబట్టి చెమట పడుతుంది లోపలికి వచ్చేసరికి. ఈ మెట్రో ట్రైన్లు సౌల్ సిటీ మొత్తము స్ప్రెడ్ అయి ఉంటాయి కదా. ఇలా హాన్ రివర్ పైన వచ్చినప్పుడు ఇలా పైన బ్రిడ్జ్ల పైన వెళ్ళిపోతుంటాయి. కొన్ని రూట్లు అయితే ఈ రివర్ కింద కూడా వెళ్తాయి అనమాట. చూడండి, ఈ రివర్కి ఈ పక్క ఆ పక్క సౌల్ సిటీ అనేది ఏ విధంగా ఉంటుందో. అక్కడ కొండ మీద చూడండి, ఇండ్లు ప్యాక్ అయిపోయినాయి. చాలా కంజెస్టెడ్గా ఉంటాయన్నమాట కొన్ని ఏరియాలో అయితే ఇండ్లు. చూడండి, ఈ హాన్ రివర్ పైన ఎన్ని బ్రిడ్జ్లు కనబడతాయో. ఈ ట్రైన్ రోడ్డు పక్కనే బస్ రోడ్డు కూడా ఉంది. నేను ఈ పక్క అంతా కూడాను సైకిల్లో తిరిగేశాను. ఈ బ్రిడ్జ్ పైన కూడాను ఎన్నోసార్లు సైకిల్లో ఈ రివర్ దాటిందను. ఆ పక్క ఇతేవాన్ ఏరియాకి వెళ్ళాను. ఇంకా పైన ట్రైన్ దిగేసి మళ్ళీ కిందకి వచ్చాను. ఇక్కడ ఇంకో ట్రాన్స్ఫర్ అయిపోతే నేను మళ్ళీ మా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోతా. ఈ పక్కన ఆ పక్కన చూడాలా. ఇది హంటి చూపిస్తుంది, ఈ పక్కది గురియాంగ్ చూపిస్తుంది. మొబైల్ యాప్లో చూడాలా ఎటు పక్క వెళ్ళాలా. ఈ డైరెక్షన్లో నేను వెళ్ళాలా. ట్రైన్ ఇంకొక 2 స్టాప్స్ వెనకాల ఉంది చూడండి. నాకు ఇంకా ఒక 15 నిమిషాలు పడుతుంది అనమాట ఇక్కడ నుంచి మా యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళడానికి, అంటే మా పాపను రిసీవ్ చేసుకోవడానికి ఇంకా టైం ఉంది. నేను అప్పుడే చెప్పాను కదా, 5 గంటల వరకు అయితే మాకు ఎక్స్ట్రా డబ్బు పడుతుంది అనమాట. ఇంకా 30 నిమిషాలు ఉంది. 30 నిమిషాల్లో నేను ఈ ట్రైన్ క్యాచ్ చేసి నేను యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి మా పాపని రిసీవ్ చేసుకునేయచ్చు. అంటే 5 గంటల లోపలే నేను మా పాప స్కూల్ దగ్గరికి వెళ్ళిపోతాను. ఇప్పుడు కూడా నేను కరెక్ట్గా ఏ భోగి దగ్గర ఎక్కితే నేను మా యూనివర్సిటీ దగ్గర ఎగ్జిట్కి దగ్గరలో ఉంటానో చూసుకున్నాను అనమాట. కరెక్ట్గా 6-2లో ఎక్కితే కరెక్ట్గా ఎగ్జిట్ దగ్గర అవుతుంది, టైం అనేది సేవ్ అవుతుంది అనమాట మనకి బయట వెళ్ళడానికి. ఇక్కడ ఈ భోగిలో ప్రెగ్నెంట్ ఉమెన్కి సపరేట్గా ఒక సీట్ ఉంటుంది అనమాట. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇక్కడ డోర్ ఓపెన్ అవ్వంగానే కాబట్టి ఈ విధంగా మెన్షన్ చేసి ఉంటారు. చూడండి, కింద పురుగు సౌండ్ వస్తుంది. అంటే ఇలా ఎక్కేటప్పుడు కొద్దిగా అలర్ట్గా ఉండండి అని చెప్పి ఆ విధంగా సౌండ్ని అక్కడ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా నేను మా యూనివర్సిటీ దగ్గర అయితే దిగేస్తున్నాను.
చూసారా, నేను బోగుల నుంచి దిగంగానే ఇక్కడ ఎస్కలేటర్ ఉంది. అంటే ఈ విధంగా మనము మొబైల్ యాప్లో ఎక్కడ బోగీలు ఎక్కితే మనకి ఎస్కలేటర్ దగ్గరగా ఉందో ఆ విధంగా చూసుకున్నామంటే మనకు జనాలతో కూడా ఇబ్బంది ఉండదు. మనం త్వరగా ఏదైనా ట్రైన్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు, ఎగ్జిట్ అయ్యేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది.
ఇంకా 10 నిమిషాల టైం ఉంది. ఇంకో విషయం ఏమంటే నెక్స్ట్ వీక్లో వీళ్ళు కొరియా వాళ్ళకి ఫెస్టివల్ ఉందన్నమాట, లూనార్ న్యూ ఇయర్, దాన్ని సొల్లాల్ అంటారు. ఆ ఫెస్టివల్ రోజు వీళ్ళు వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ని వేసుకొని వాళ్ళ పెద్దలకి పూజ చేస్తుంటారు. ఆ విధంగా మా బాబుకి వాళ్ళ స్కూల్లో ఆ డ్రెస్ వేశారనమాట. ఆ డ్రెస్ వేసిన ఫోటోలు మాకు పంపించారు. నేను వాటిని కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఆ పిల్లలతో అందరితో కలిసి ఆడుకోవడము, పెద్దలకి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలి అలాంటివన్నీ కూడాను వాళ్ళు మాకు కొన్ని ఫోటోలు పంపించారనమాట. వచ్చేసాను, ఇంకా స్కూల్ దగ్గర పోతా అన్నా.
ఇంకా ఫెస్టివల్కి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఫెస్టివల్ ముందుగానే ఈ విధంగా ఆ ట్రెడిషనల్ కల్చర్ని స్కూల్లో చేశారనమాట. ఇంకా మా పాపని స్కూల్ దగ్గర నుంచి ఇంటికి తీసుకెళ్తున్నాను. టైం ఇప్పుడు 5 అవుతుంది. చూడండి, ప్రతిరోజు కూడా ఈ విధంగా రోడ్ అయితే క్రాస్ చేయాలా. స్కూల్లో మళ్ళీ ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారు. ఇది కొరియన్ రైస్ కేక్స్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.